Welcome to Rajaneethi. Telugu Desam party Palnadu, Nellore జిల్లాల్లో కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో అభ్యర్థులను మార్చే అవకాశాలు కనిపిస్తాయి. నెల్లూరు జిల్లాలో vemireddy prabhakar reddy గారు వైసీపీకి రాజీనామా చేయడంతో ఆ జిల్లా రాజకీయాల్లో ఒక్కసారిగా మార్పు వచ్చేసింది. వైసీపీ నేతలు, కార్యకర్తల్లో నైరాశ్యం నెలకొంటే టీడీపీ కార్యకర్తల్లో జోష్ పెరుగుతూ ఉంది. ముందు నుంచి నెల్లూరు జిల్లా వైసీపీకి కంచుకోట. ఒక రకంగా చెప్పాలంటే ఆ పార్టీకి కడప జిల్లా ఎలాగో నెల్లూరు జిల్లా కూడా అలాగే ఉంటుంది. అలాంటి నెల్లూరు జిల్లాలో ఏడాది క్రితం వైసీపీకి మొదటి షాక్ తగిలింది. ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళంతా కూడా వైసీపీకి దూరం అయ్యారు. అప్పటి నుంచే జిల్లాలో వైసీపీ డౌన్ఫాల్, టీడీపీ రైజ్ కావటం మొదలైంది. ఇప్పుడు ఎంపీ vemireddy prabhakar reddy వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరటంతో జిల్లాలో వైసీపీ తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. వేమిరెడ్డితో పాటు ఆయన సతీమణి ప్రశాంతి రెడ్డి కూడా వైసీపీకి రాజీనామా చేశారు. నెల్లూరు వైసీపీ mp adala prabhakareddy కూడా త్వరలోనే వైసీపీకి రామ్ రామ్ చెప్పబోతున్నారు. తన పార్టీ మారనని ఇటీవల ఆయన ఖండించినప్పటికీ తెర వెనుక తెలుగుదేశం నేతలతో చర్చలు జరుపుతూ ఉన్నారు. vemireddy prabhakar reddy Magunta శ్రీనివాసరెడ్డితో కూడా టచ్లో ఉన్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా ఆయన ఒంగోలు ఎంపీగా ఉన్నారు. ఆయన అభ్యర్థిత్వాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఖరారు చేయలేదు. ఆయన కూడా త్వరలోనే బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటిదాకా నెల్లూరు జిల్లాలో చాలా సీట్లలో అభ్యర్థులు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు దాదాపుగా ఖరారయ్యారు. గూడూరులో సునీల్ కుమార్, వెంకటగిరిలో రామకృష్ణ, సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సిటీలో నారాయణ, కోవూరులో పోలంరెడ్డి, ఆత్మకూరులో ఆనం రామనారాయణ రెడ్డి సీట్లు దాదాపుగా ఖరారయ్యాయి. అయితే వేమిరెడ్డి చేరికతో కొన్ని మార్పులు చేయాలన్న ఆలోచనలో తెలుగుదేశం అధిష్టానం ఉంది. నెల్లూరు లోక్సభ స్థానం నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా vemireddy prabhakar reddy పోటీ చేయబోతున్నారు. ఆయన భార్య ప్రశాంతి రెడ్డి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సర్వేపల్లి లేదా కోవూరు నుంచి అసెంబ్లీ టికెట్ ఆశిస్తున్నారు. అయితే తెలుగుదేశం అధిష్టానం సర్వేపల్లి నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డిని పోటీ చేయించాలనే ఆలోచనలో ఉంది. సర్వేపల్లిలో ఆదాలకు అనుకూలంగా ఉన్నట్లు సర్వే రిపోర్టులు వెల్లడిస్తున్నాయి. దీంతో adalaprabhakar reddy పార్టీలో చేరిన వెంటనే సర్వేపల్లి క్యాండిడేట్గా అనౌన్స్ చేయాలన్న ఆలోచనలో టీడీపీ అధిష్టానం ఉంది. అయితే ఆదాల మాత్రం తన కుమార్తె లేదా అల్లుడికి టికెట్ ఇవ్వాలని కోరుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఒకవేళ ఇదే జరిగితే సోమిరెడ్డిని సర్వేపల్లి నుంచి మార్చక తప్పదు. అప్పుడు కోవూరు నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి టికెట్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కోవూరులో సోమిరెడ్డి కొంతవరకు అనుకూల వాతావరణం ఉంది, సర్వేపల్లిలో ఉన్నంత వ్యతిరేకత లేదు. కానీ వేమిరెడ్డి ప్రశాంతి కూడా ఇదే సీట్ అడిగితే ఇద్దరిలో ఎవరో ఒకరికే ఛాన్స్ దక్కుతుంది. ఎవరికి దక్కినా కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉంటాయి. కావల్లో కావ్య కృష్ణారెడ్డి, ఉదయగిరిలో కాకర్ల సురేష్ అభ్యర్థిత్వాలు కూడా ఖరారయ్యే అవకాశం ఉంది. ఏడాది క్రితం వరకు సరైన నాయకత్వం లేక, దిశానిర్దేశం చేసేవాళ్ళు లేక నీరసపడిన సింహపురి తెలుగు తమ్ముళ్ళలో ఇప్పుడు ఉత్సాహం ఉరకలేస్తూ ఉంది.
ఇక పల్నాడు జిల్లాలో కూడా దాదాపు ఇదే పరిస్థితి ఉంది. పల్నాడు జిల్లాలో కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు లాగానే ఇక్కడ కూడా వైసీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఆ పార్టీకి రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఆయన తెలుగుదేశం తరపున నరసరావుపేట నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. ఈయన మీద వైసీపీ నెల్లూరు నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను తీసుకొచ్చి నరసరావుపేట లోక్సభలో పోటీ చేయించబోతోంది. వైసీపీ యాదవ్ కార్డు వాడటంతో తెలుగుదేశం కూడా అందుకు ధీటుగా పథకరచన చేస్తూ ఉంది. ఇప్పటి వరకు నరసరావుపేట పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో చిలకలూరుపేట నుంచి పుల్లారావు, వినుకొండ నుంచి ఆంజనేయులు, మాచర్ల నుంచి బ్రహ్మారెడ్డి, గురజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావు, సత్తెనపల్లి నుంచి కన్నా లక్ష్మీనారాయణ గారి అభ్యర్థిత్వాలు ఖరారయ్యాయి. పెదకూరపాడు, నరసరావుపేట విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. లావు కృష్ణదేవరాయలతో పాటు వైసీపీ నుంచి మాజీ ఎమ్మెల్యేలు మక్కెన మల్లికార్జునరావు, జంగా కృష్ణమూర్తి కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. మక్కెన మల్లికార్జునరావు చేరికతో వినుకొండలో టీడీపీకి ప్లస్ అవుతుంది. అలాగే జంగా కృష్ణమూర్తికి కూడా గురజాల నియోజకవర్గంలో మంచి పట్టుంది. తెలుగుదేశం పార్టీ అంతర్గతంగా చేయిస్తున్న సర్వేల్లో గురజాల, నరసరావుపేటలో తెలుగుదేశం పార్టీకి కొంత గడ్డు పరిస్థితున్నట్టు రిపోర్ట్స్ వస్తున్నాయి. గురజాల నుంచి యరపతినేని నరసరావుపేటకు మార్చి గురజాలలో జంగా కృష్ణమూర్తికి అవకాశం ఇస్తే రెండు చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకే తెలుగుదేశం అధినేత chandrababu యరపతినేనితో ఇదే విషయాన్ని చర్చించినట్టుగా తెలుస్తూ ఉంది. యరపతినేని ఒప్పుకుంటే ఆయన నరసరావుపేటకు మార్చి గురజాలలో జంగా కృష్ణమూర్తిని అభ్యర్థిగా నిలబెట్టాలన్న ఆలోచనలో అధిష్టానం ఉంది. ఈ ప్రయోగం సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయని, దీనివల్ల వైసీపీ యాదవ్ కార్డుకు చెక్ పెట్టడంతో పాటు నరసరావుపేట పరిధిలోని మొత్తం 7 అసెంబ్లీలను గెలవచ్చని అంచనా వేస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.